ఇక్కడ చూడండి, తన స్నేహితుల కొరకు
తన ప్రాణము పెట్టువాని కంటే
తన ప్రాణము పెట్టువారి కంటే
ఎక్కువైన ప్రేమ గలవాడెవడును
ఎక్కువైన ప్రేమ గలవాడెవడను లేడు.
లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన
చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
అది దేవుడు మనకు ఆజ్ఞాపించినవి చేసిన ఎడల మనము దేవునికి స్నేహితులమై ఉంటాం.
మీరు నా
దేవుడు మనకు ఆజ్ఞాపించినవి చేయకపోతే
స్నేహితులు కారు.
ద్రోహులమై ఉంటాం. ఎవరెవరు ఆజ్ఞాపించినవన్నీ చేయడానికి ఇష్టపడతారు, దేవుడు ఆజ్ఞాపించినవి చేయడానికి ఇష్టపడట్ల. మనం అందుకే స్నేహితులు కాలేకపోతున్నారు. మీలో చాలా మంది కూడా దేవునికి స్నేహితులు కాలేకపోవటం కారణం ఏంటంటే దేవుడు మనకు ఆజ్ఞాపించినవి మనం చేయలేకపోతున్నాం. దేవుడు మనకు ఆజ్ఞాపించాడు, దేశ క్షేమం కోసం విజ్ఞాపన చేయండి అన్నాడు. ఈ జనాలు లేరు, చాలా మంది రక్షణ పొందిన లేని వాళ్ళు ఆదివారం క్రైస్తవులైన కేవలం ఆదివారం అయినా గుడికి వచ్చేది. ఆదివారం క్రైస్తవులు దేవుని సన్నిధికి వచ్చిన ఎడల దేవుని ఆశీర్వాదం పొందుకుంటారా? ఎవరైతే దేవుడు పంపించిన సేవకుని యొక్క ఆజ్ఞ ప్రకారం చేయటానికి ఇష్టపడతారో వారే సేవకుడికి స్నేహితులు అవుతారు, దేవునికి స్నేహితులు అవుతారు. ఇక్కడ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, మనకు తెలియచేసినవి ఎక్కడైతే తండ్రి దేవుడు తెలియజేసిన మాటలే. ఆ తండ్రి దేవుడు కుమారుడైనటువంటి రక్షకుడైన యేసయ్య తెలియజేశాడు. ఆ రక్షకుడైనటువంటి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. తండ్రి చెప్పిన మాట ప్రకారం కుమారుడు చేశాడు. ఆ కుమారుడు చెప్పిన మాట ప్రకారం మనం చేసినప్పుడు మనము యేసు ప్రభుకి స్నేహితులమై ఉంటాం. అందుకంటున్నాడు, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడును లేడు.
మీరు నన్ను లేడు.
కనుక మనం చేయవలసిన పని ఏంటంటే ప్రతి శనివారం రోజున దేశంలో ఉన్న ప్రజల క్షేమం కోసం ప్రార్థన చేయాలి. మా దేశంలో ఉన్న ప్రజలను రక్షించు ప్రభువా, కాపాడు ప్రభువా, వారి అవసరాలు తీర్చు ప్రభువా, వారి కొరతలు తీర్చు ప్రభువా, వారికి మేలు చేయి ప్రభువా, బలహీనలు బలపరచు ప్రభువా, సమస్యలు ఉన్న వారికి సమాధానం ఇయ్యి ప్రభు అని మనం ఏం చేయాలంట? రక్షణ పొందాము కనుక విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం విజ్ఞాపన ప్రార్థన చేస్తామో మన విజ్ఞాపనలు దేవుడు ఆలకించి మన గ్రామ ప్రజలకు ఏ అపాయం రాకుండా, ఏ కీడు రాకుండా ఆయన ఏం చేస్తాడు? తప్పిస్తాడు, రక్షిస్తాడు. అన్నాడు కదా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పిస్తాను, విడిపిస్తాను, కాపాడుతాను, రక్షిస్తాను అంటున్నాడు. కాబట్టి మనం దేవునిని ప్రేమించే వారముగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడమ్మా?